హాయ్, నేను మీ శ్రీవాణిని. మన ఛానల్ పేరు GitaAmrutam. ఈరోజు నేను మీ ముందు తీసుకురాబోయే వీడియో మొదటి అధ్యాయంలో 4వ శ్లోకానికి, 5వ శ్లోకానికి, 6వ శ్లోకానికి అర్థం చెప్తూ ఈ వీడియో ద్వారా నేను మీ ముందుకు వస్తున్నాను. నా ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, నా ఛానల్ ఇప్పుడే చూసే కొత్త వాళ్ళైతే మాత్రం సబ్స్క్రైబ్ మీ. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడు 4వ శ్లోకం చెప్తాను.
అత్ర శూరా మహేశ్వాసాః భీమార్జున సమాయుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః.
ఈ శ్లోకం అర్థమయ్యే విధంగా రెండు ముక్కల్లో చెప్తాను. ఇచ్చట ఈ సైన్యమునందు భీమార్జునులతో సమానముగా యుద్ధం చేయగల శూరులైన ధనుర్విదులెందరో కలరు. యుయుధానుడు, విరాటుడు, ద్రుపదుడు మున్నగువారు అటువంటి మహాయోధులు. ఇప్పుడు ఈ శ్లోకానికి అర్థం చెప్తాను. అస్త్రవిద్యయందు ఆరితేరిన ద్రోణాచార్యుని గొప్ప శక్తి ముందు ధృష్టద్యుమ్నుడు ప్రధాన అవరోధం కాకున్నను భయమునకు కారణమైన ఇతరులెందరో కలరు. వారందరూ భీమార్జునులతో సమానమైన యోగులగుటచే తన విజయ పదములో గొప్ప అవరోధములని దుర్యోధనుడు పేర్కొనియుండెను. భీమార్జునుల సామర్థ్యమును అతడు ఎరిగిన వాడగుటచే ఇతరులని వారితో పోల్చియుండెను. ఇప్పుడు 5వ శ్లోకం చెప్తాను.
ధృష్టకేతుశ్చేకితానః కాశీరాజశ్చ వీర్యవాన్ పురుజిత్కుంతిభోజశ్చ శైబ్యశ్చ నరపుంగవః.
ఈ శ్లోకానికి ఇప్పుడు అర్థం చెప్తాను. ధృష్టకేతు చేకితానుడు, కాశీరాజు పురుజిత్తు, కుంతిభోజుడు శైబ్యుడు మున్నగు శూరులైన మహాయోధులను అందుతున్నారు. ఇప్పుడు 6వ శ్లోకం చెప్తాను.
యుధామన్యుశ్చ విక్రాంతః ఉత్తమౌజాశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వ ఏవ మహారథాః.
ఈ శ్లోకం అర్థమయ్యే విధంగా రెండు ముక్కల్లో చెప్తాను. పరాక్రమవంతుడైన యుధామన్యుడు, మహాశక్తిశాలి అయిన ఉత్తమౌజుడు, సుభద్రపుత్రుడును ద్రౌపది పుత్రులను అంచుచున్నారు. ఈ వీరులందరూ మహారథులు. ఇప్పుడు ఈ శ్లోకానికి అర్థం చెప్తాను.
సౌభద్రో ద్రౌపదేయాశ్చ,
సౌభద్ర యుధామన్యు ఉత్తమౌజః వీరంతా కూడా గొప్ప వీరులు. సౌభద్రో సుభద్ర కుమారుడు అభిమన్యుడు, ద్రౌపదేయాశ్చ ద్రౌపది యొక్క కుమారులు ఐదుగురు. సర్వ ఏవ మహారథ వారందరూ కూడా మహారథులే. ఒక వ్యక్తి 10,000 మంది విలుకాండ్రకు పోటీ కాగలిగితే వానిని మహారథుడని అంటారు. నేను చెప్పిన ఈ 3 శ్లోకాల అర్థం మీ అందరికీ అర్థమైందని నేను అనుకుంటున్నాను. నా ఈ వీడియో ఎలా ఉందో, నేను ఈ శ్లోకాలకి చెప్పిన అర్థం మీకు ఎలా అనిపించింది అనేది నాకు చిన్న కామెంట్ రూపంలో తెలియచేయండి. అంతేకాకుండా నా ఛానల్ ఇప్పుడే చూసే కొత్త వాళ్ళైతే మాత్రం నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ మీ నా ఈ వీడియోని చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. నేను మీ శ్రీవాణిని. మన ఛానల్ పేరు GitaAmrutam.